శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా పెద్దమండ్యం మండలం శివపురం గ్రామం గొల్లపల్లిలో వెలసిన శ్రీ ఓబులేశ్వర స్వామివారి దేవర ఎద్దు వేలుపు కార్యక్రమంలో భాగంగా గాలివీడు గండిమడుగుకు వెళ్ళే కార్యక్రమాన్ని సోమవారం ఘనంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. బత్తినిగారిపల్లి కుమారనాయుడు పిల్లనగ్రోవి కళా బృందం పాల్గొన్నారు. గత 3 రోజులుగా దేవర ఎద్దు వేలుపు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
చీకటిలో ఈ నగరమే నిద్రపోతుంది. నా నిదురను దోచేసే రూపం నీదైంది. నేనెందరిలో ఉన్నా నా సుందరి కనబడుతుంది. ఎద హత్తుకునే సమయం రానే వచ్చేసింది. ఏడడుగుల జీవితము, ఎద పలికే సంగీతము, ఏ జన్మల పుణ్యమో ఏనాటిదో ఈ బంధము.
శివపురం గొల్లపల్లి ఓబులేశ్వర స్వామివారి దేవర ఎద్దు వేలుపు కార్యక్రమంలో 3 రోజులు బత్తినగారిపల్లె శ్రీ కుమారనాయుడు, శ్రీ నరసింహుల నాయుడు ఆధ్వర్యంలో పిల్లనగ్రోవి కళాబృందం ప్రదర్శించిన పిల్లనగ్రోవి నృత్యాలు అలరించాయి.